విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం హిందుస్థాన్ పెట్రోలియం బంకును పరిశీలించిన రెవెన్యూ డివిజనల్ అధికారి రామ్మోహన్ రావు, తహసీల్దార్ ఎం శ్రీను. గత 6 నెలలుగా మూతపడిన పెట్రోల్ బంకు నిర్వాహకులు వినియోగదారులకు పెట్రోలియం, డీజిల్ అమ్మకాలు చేయకపోవడం, బంక ఆవరణలో ఆటోలు కార్లుతో నిండి ఉండడంతో రెవెన్యూ డివిజనల్ అధికారి ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే బంక్ నిర్వహణ చేపట్టాలని, లేనియెడల వేరొకరికి అప్పగించాలని యాజమాన్యాన్ని కోరారు. బంకులో పెట్రోలియం కార్పొరేషన్కి చెందిన 900 లీటర్లు చెప్పున పెట్రోలియం, డీజిల్ నిల్వలు ఉండాలని, కానీ నిబంధనలకు విరుద్ధంగా పెట్రోలియం 400 లీటర్లు, డీజిల్ 400 లీటర్లు ఉందని నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రెవెన్యూ డివిజనల్ అధికారి వెంట సివిల్ సప్లై ఉప తహసీల్దార్ రెడ్డిసాయి కృష్ణకుమార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ కొల్లి రామ్ కుమార్లు ఉన్నారు.